అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా కొరకై నీవు ప్రాణం పెట్టిన దేవుడవు తండ్రి, నీకు వందనములు. భూమి ఆకాశములు పట్టజాలని దేవుడవైనవును మా పాపములను పరిహరించడానికి సమస్త ఘనతను వదులుకొని ఈ లోకానికి వచ్చిన దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ప్రభా, మా కొరకు సిలువపై బలి అయిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు. నీవు పొందిన దెబ్బల చేతనే మాకు స్వస్థత కలుగుచున్నది దేవా, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి, రాత్రి అంతా మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన పెందలకడ లేచి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనములు. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినము అనేక మంది ప్రభా అనేక విధాలుగా చర్మ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ప్రభా, ఆ వ్యాధుల నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా పాత నిబంధన కాలంలోనైనా సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఒక మనిషిని నీవు స్వస్థపరిచిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అతడు ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా అతనిని యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయము అని చెప్పినప్పుడు అతడు ఎంతగానో విసుక్కున్నాడు. అతడు అనుకున్నాడు, నేనెందుకు ఈ నదిలో స్నానం చేయాలి, మా దేశంలో ఎన్నో నదులు ఉన్నాయి కదా అని అనుకున్నాడు. కానీ ప్రభా, అతని దాసులలో ఒకడు వచ్చి ఆ ప్రవక్త ఏదైనా గొప్ప కార్యం చేయమని నీకు నియమిస్తే నువ్వు చేస్తావు కదా, ఈ చిన్న మాట స్నానం చేసి శుద్ధుడవు కమ్మను మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు 7 మారులు యొర్దాను నదిలో మునిగినప్పుడు అతని దేహము పసిపిల్ల దేహం వలెనై అతడు శుద్ధుడాయను. మా ప్రభా, ఎంత గొప్ప అద్భుత సంగతి జరిగినది. మా ప్రభా, అక్కడ నీటి యొక్క గొప్పతనం కాదు, అక్కడ ఇంకేదో గొప్పతనం కాదు, కానీ అక్కడ నీ వాక్కు విడుదలైనది, నీ మాట విడుదలైంది. ప్రభా, నీ యొక్క వాక్కు విడుదలైన తోడనే అతనికి స్వస్థత కలిగినది. మా ప్రభా, 7 మారులు మునగడం అనేది అతని యొక్క విధేయతను చూపిస్తుంది. అతడు దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించవలసిన అవసరం ఉన్నది. మా ప్రభా, మా జీవితాలలో మీరు మాకు అలాంటి విధేయతను దయచేయండి. ఆ విధంగా ప్రభా, మేము నీ వాక్యం పైన ధ్యానం ఉంచి నీ వాక్యమును చదివి, శ్రద్ధగా చదివి వాక్య ప్రకారం నడుచుకుంటూ మేము ప్రార్థనలు చేయడానికి మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము కూడా అనేక మార్లు దైవజనులను అడుగుతూ ఉంటాము ప్రార్థనలు చేయమని. అయితే ప్రభా, స్వస్థతని ఇచ్చేవాడు నీవే అన్న విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకోవాలి. దైవజనులపైన ఆధారపడడం కాదు, కానీ ప్రభానైనా మేము నీపైన ఆధారపడి నీవిచ్చే వాక్యం కొరకు, నీవిచ్చే మాట కొరకు మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. ఎవరైతే ఈ విధమైనటువంటి ఏ రకమైన అస్వస్థత అయినా సరే, ఏ రకమైన చర్మ వ్యాధి అయినా సరే దానిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఒక చర్మ వ్యాధి రావడానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు ప్రభా. ఆ కారణాలన్నీ మాకైతే తెలియదు, ఎందుకంటే మేమైతే సాధారణమైన మనుషులం. కానీ నీవు పరమ వైద్యుడవు తండ్రి, నీకు సమస్తము సాధ్యము. మా తండ్రి దేవా, మాకున్నటువంటి ప్రతి బలహీనత కొరకు, మాకున్నటువంటి ప్రతి విధమైన వ్యాధి కొరకు తండ్రి మీరు ఆ దేహములో గాయములు పొందారు. మా తండ్రి, మీ యొక్క దేహము దున్నబడినది, మీ యొక్క దేహము అనేక గాయములతో నిండిపోయింది. మా తండ్రి, అనేక విధాలుగా నీవు రక్తం చిందించావు. వాక్యంలో రాయబడినట్లు అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మరి అలాంటి గొప్ప ధన్యత మాకున్నది. నీవు మాకున్నావు, మాకు స్వస్థపరిచే దేవుడవు నీవే. యెహోవా రాఫా అని పిలువబడినటువంటి దేవ, నీకే వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవ, నీకు అసాధ్యమైనది ఏదైనా కలదా? మేము నమ్ముతున్నాం ప్రభా. పరమ వైద్యుడవు నీవని మేము నమ్ముతున్నాం ప్రభా. సమస్తం సృష్టించిన వాడవు నీవే. మమ్మలను నీ సారూప్యంలో సృష్టించిన దేవుడవు. మృతతుల్యమైనటువంటి మా శరీరములకు వచ్చే వ్యాధులు అనేకములు తండ్రి ప్రభా. ఎవరెవరైతే చర్మ వ్యాధులతో బాధపడుతున్నారో వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. నేడు ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఎవరెవరైతే ఎలాంటి చర్మ వ్యాధితో బాధపడుతున్నప్పటికీ నీ తండ్రి మీరు స్వస్థపరిచే దేవుడు. మూల కారణంనే మీరు బాగు చేస్తారు మా ప్రభా తండ్రి. మరి రూట్స్ నుంచే మీరు బాగు చేసే దేవుడు అయినందుకు మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము మా తండ్రి. ఈ లోకంలో అయితే ప్రతి అవయవానికి, ప్రతి వ్యాధికి, ప్రతి శరీరంలోని ప్రతి అవయవానికి ఒక ప్రత్యేక డాక్టర్ ఉన్నారు, ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ ఉంటుంది. అయితే నీవైతే సమస్తము చేయగలవు, ఏ వ్యాధినైనా స్వస్థపరచగలిగిన దేవుడవు. అవును ప్రభా, అలనాడు నీవు ఈ లోకంలో సంచరించిన కాలంలో తండ్రి ప్రభైన యేసు ఎన్ని రకాల వ్యాధులు బాగా చేశాడో ఆ వ్యాధుల లిస్టు మేము చదివినట్లయితే అన్ని రకాల వ్యాధులు అక్కడ ఉన్నాయి ప్రభా. చర్మ వ్యాధులు కూడా అందులో ఉన్నాయి. అనేక రకాల చర్మ వ్యాధులు, కుష్టు వ్యాధులు, ఇంకా రకరకాల వ్యాధులు మరి మీరు బాగు చేసినట్లుగా మేము చదువుతూ ఉన్నాము ప్రభా. మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి. మా తండ్రి దేవా, నీవెంత గొప్ప దేవుడు అని మేము నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము.
దేవా, నీ స్వస్థపరచు శక్తి చేతనే మేము స్వస్థత పొందుతాము. ఆ శిలువపై నీవు కార్చిన రక్తం వల్లనే మాకు స్వస్థత కలుగుతున్నది. మేము నమ్ముతున్నాం ప్రభా. ప్రతి పాపమును నీ ఎదుట ఒప్పుకుంటున్నాము. యేసునామంలో మమ్మలను ప్రతి ఒక్కరిని కూడా క్షమించుము. మాలో ఉన్న గర్వమును, అహంకారమును, అవిధేయతను, క్షమించలేని గుణాన్ని దయచేసి తీసివేసి మమ్మలను క్షమించమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్న ప్రతి పాపమును, మాపై ఉన్న ప్రతి శాపమును కూడా నీవు తొలగించడానికే ఆ సిలువలో మరణించావు. మా ప్రభా, నీ మరణం వలన ఆ పాపమును, శాపమును సిలువలో త్రొక్కివేశావు తండ్రి. సమస్తమును లయం చేసి మాకు స్వస్థతనిచ్చావు. మానసికంగా స్వస్థతనిచ్చావు, శారీరకంగా స్వస్థతనిచ్చావు, ఆత్మీయంగా కూడా స్వస్థతనిచ్చావు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రములు. సర్వశక్తి గల దేవా, మా రక్షక, నీకే స్తోత్రములు. ఎంతో మంది అనేక రకాల చర్మ వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నారు దేవా. అనేక రకాల బ్యాక్టీరియా, వైరస్, ఎలర్జీ, మరి ఎన్నో రకాలు తండ్రి. వాటన్నిటి నుంచి నాయన మీరు తప్పించి ప్రతి ఒక్కరికి కూడా నాయన కంప్లీట్గా బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాము. స్కిన్ డ్రైగా అయిపోవడము, డయాబెటీస్ వల్ల, థైరాయిడ్ వల్ల, అనేక రకాల వ్యాధుల వల్ల కూడా, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ప్రభా చర్మము చాలా బాధపడుతూ ఉన్నది. ప్రభా నాయన చర్మం పైన అనేక సమస్యలు వస్తున్నాయి. మేము ఎదుర్కొనే కాలుష్యం ఈ లోకంలో అధికంగా ఉన్నది. మానసిక ఒత్తిడి వలన కూడా, భావోద్వేగాల సమస్యల వలన కూడా మేము అనేక చర్మ వ్యాధుల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. కారణాలు ఏమైనా తండ్రి, చర్మ వ్యాధులు అనేక విధాలుగా మమ్ములను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. చిన్నపిల్లలు మొదలుకొని ముదిమి వచ్చే వరకు అనేక రకాల చర్మ వ్యాధుల వలన బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. ఏ కారణమైనా అది నీ దృష్టిలో చాలా చిన్నది, మాకైతే అది పెద్ద సమస్యగా ఉంటుంది. ప్రభా, మేము ఎన్నో రకాల నివారణ కొరకు ఎన్నో రకాల తిప్పలు పడుతూ ఉంటాము. అవును ప్రభా, మరి రక్తస్రావ వ్యాధి కలిగినటువంటి స్త్రీ అనేక తిప్పలు పడిందని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆమె కూడా తన యొక్క వ్యాధి కొరకు బాగు కావడం కొరకు ఎంతో కష్టపడింది. అయితే తండ్రి, మీరైతే ప్రభా ఆమె నిన్ను నీ యొక్క వస్త్రం ముట్టిన తోడనే ఆమె స్వస్థత పొందుకున్నది. మా ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. ప్రభా, నీలో ఉన్నటువంటి ఆ స్వస్థత కార్యము, ప్రభా నీలో ఉన్నటువంటి ఆ ప్రభావము మమ్మలను తాకినప్పుడు తండ్రి, నీ మాట నుంచి అయినా సరే ప్రభా, నీవు తండ్రి మాట మాట్లాడిన తోడనే, మాట నీ నాలుకకు వచ్చి తోడనే తండ్రి, నీ యొక్క శబ్దము బయటికి వచ్చి తోడనే ప్రభా మాకు స్వస్థత కలుగుతుంది. ప్రభా దయ ఉంచండి, మమ్మల్ని అందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మమ్మల్ని అందరినీ ముట్టండి ప్రభా, స్వస్థపరచండి. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా వాటన్నిటిలో నుంచి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము.
ఎలాగైతే నయమాను దేహము పసిపిల్ల దేహం లాగా ఎట్లా అయిందో ఆ విధంగా తండ్రి చర్మ వ్యాధి ఏ వ్యాధి అయినా సరే ఆ చర్మం పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద దద్దుర్లు వంటివి కావచ్చు, లేకపోతే సోరియాసిస్ వంటివి కావచ్చు, లేకపోతే మరి మంగు వ్యాధి లాంటిది కావచ్చు ప్రభా, ఏదైనా సరే తండ్రి ప్రతి వ్యాధి నుంచి కూడా యేసు నామములో ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేయ దేవుడవు నీవే తండ్రి. మా ప్రభానైనా మరి మొటిమల సమస్య తండ్రి, మరి పులిపిర్ల సమస్య, చర్మంపై వచ్చే దద్దుర్ల వంటి సమస్య, చర్మం డ్రైనెస్ వల్ల వచ్చే దురదలు, కాంప్లికేట్ అయ్యే పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి వ్యాధిని కూడా యేసునామములో బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరచుము తండ్రి. మా ప్రభా, ఈ లోకంలో అనేక మంది కుష్టు వ్యాధిగ్రస్తులు ఇంకా ఉన్నారు. మా ప్రభా, వారిని నీవైతే ఎంతగానో స్వస్థపరిచావు తండ్రి. ఇప్పుడు కూడా ఉన్నటువంటి అలాంటి వారందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. నానావిధ రోగముల చేత పీడింపబడిన వారిని అందరినీ నీవైతే స్వస్థపరిచావు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నీ సన్నిధిలో మేము బ్రతిమాలుతూ ఉన్నాము. హిజ్కియా తన వీపు పైన వచ్చినటువంటి ఆ కురుపును బట్టి ఎంతగా బాధపడ్డాడో ప్రభా, అది చర్మ వ్యాధి అయితే కానీ ప్రభా అది మరణం వరకు దారి తీసింది. అయితే ప్రభా, మరి మీరైతే ఎంతగానో అతని ప్రార్థన విని అతని కన్నిటిని చూసి అతన్ని వెంటనే స్వస్థపరిచిన దేవుడు మా ప్రభా తండ్రి. అంజూరపు ఆకుతో నాయన వారు దాని పైన పూసినప్పుడు తండ్రి అది స్వస్థపరచబడింది. మా తండ్రి ఎంత గొప్ప దేవుడవు ప్రభా, నీవు స్వస్థపరిచి అతనికి ఆయుష్ను కూడా పొడిగించావు. ప్రతి బాధ కూడా తొలగించగలిగిన శక్తిమంతుడవు నాయన. మా తండ్రి, కొన్ని రకాల బాధల చేత కొంతమంది మానసికంగా డిప్రెషన్కు గురి అవుతున్నారు ప్రభా. అలాంటి వాళ్ళను కూడా లేవనెత్తండి. ఏ వ్యాధి అయినా మరి నీ యొక్క చిత్త ప్రకారము స్వస్థత పొందుకోగలుగుతాము మా ప్రభా. ఏ వ్యాధి నుంచైనా మేము కోలుకోగలుగుతాము. ఆ ధైర్యము మాకు అనుగ్రహించండి. మేము ఎప్పుడు అలాంటి కృంగుదల మాకు వచ్చినా నేను చావను, సజీవుడనై యేసయ్య నామమును ప్రచురపరుస్తానని మేము ప్రార్థించుకొని నీ పైన విశ్వాసం ఉంచి జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మేము తీసుకునే ప్రతి ఆహార పదార్థమును కూడా పరిశుద్ధపరచండి. ప్రతి వ్యాధిని బట్టి మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నట్లుగా మాకు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ లోకము ఎంతో కాలుష్యంతో నిండి ఉన్నది తండ్రి. కొన్ని కొన్ని ఆహార పదార్థాలు మాకు సరిపోనివిగా ఉంటుండగా నాయన మేము జాగ్రత్తగా ఉండడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. వ్యాధిగ్రస్తులను ఎవరెవరైతే చూసుకుంటూ ఉంటారో వాళ్ళని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. వారిని ప్రేమతో నింపుము, నీ ప్రేమతో వారిని నింపుము తండ్రి. ఓర్పును సహనమును వారికి అనుగ్రహించి ఆదరణతో కూడినటువంటి పరిచర్య వారు చేయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
అద్భుతకరుడా, నీ స్వస్థతా శక్తి ప్రతి ఒక్కరిపై యేసునామములో విడుదలగునుగాక. ప్రతి ఒక్కరూ స్వస్థత నొందుకుందురుగాక. దేవా, ప్రతి అలర్జీ, ప్రతి పొల్యూషన్ వల్ల వచ్చిన వ్యాధి, మానసిక ఒత్తిడి వల్ల వచ్చిన వ్యాధి సమస్తం కూడా తొలగిపోనుగాక. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీ గాయపడిన హస్తంను చాచి ప్రతి ఒక్కరిని కూడా ముట్టి స్వస్థపరిచినందుకు నీకు వందనములు. దేవా, ప్రతి వైరస్, ప్రతి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ యేసునామములో తొలగిపోనుగాక. దేవా, ప్రతి సాతాను శక్తి విరగగొట్టబడనుగాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ప్రభా, ప్రతి ఒక్కరు కృతజ్ఞతతో నీకు స్తుతులు చెల్లించినట్లుగా కృప చూపించండి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. సర్వోన్నతుడా, మా మనవి ఆలకించి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, పెందలకాడ తండ్రి, మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ దినము మా పనులన్నింటిలో కూడా మాకు తోడైండమని వేడుకొంచున్నాము. మా జీవితాలలో మీరు మాకు చేస్తున్న ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినము మేము ఏ పనులు చేయాలో వాటన్నిటిని బట్టి నేను ప్రార్థించి నీ యొక్క గైడెన్స్తో, నీ యొక్క సహాయంతో మేము ప్రతి కార్యం కూడా జయప్రదంగా ముగించుకోవడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము. దయామయుడా, మరి మీరు శక్తివంతులైన దేవుడు, మరి ప్రతి విద్యార్థిని కూడా దీవించి మంచి జ్ఞానంతో వారిని నింపి చక్కగా చదువుకున్నట్లుగా కృప చూపించండి. ఎవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ప్రయాణాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా భద్రంగా ప్రతి ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ దయ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతోమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగముల కొరకు అన్వేషిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారిని సెల్ఫ్ సఫిషియెంట్గా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, కుటుంబాలలో శాంతిని సమాధానమును అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించి వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, యవనస్తులందరినీ కూడా దీవించండి. చదువుకుంటున్నటువంటి వాళ్ళని దీవించండి. దూరదేశాలలో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించి క్షేమమును ఆరోగ్యమును వారికి దయచేసి ఎలాంటి సాతాను ఉచ్చులలో వారు చిక్కుకోకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి అందరికీ తప్పకుండా వారికి వీసాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే ప్రభా మరి అనేక ప్రయత్నాలు, నూతన కార్యక్రమాలు ప్రారంభించుకుంటూ ప్రయత్నాలు చేస్తున్నారో వాటన్నిటిలో వారికి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. బిజినెస్ అయినా, లేకపోతే నూతన గృహ నిర్మాణము కొరకైన ప్రయత్నాలైనా, వివాహ కార్యక్రమంలో ఏవైనా సరే అన్నీ కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, హాస్పిటల్స్లో ఉన్న వ్యాధిగ్రస్తులందరినీ కూడా బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవాళ్ళు, మరి ఐసీయూలో ఉన్నవాళ్ళు, వెంటిలేటర్ పై ఉన్నవాళ్ళు, వీళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వాళ్ళని అందరినీ బాగు చేయండి. వారిని గురించి కుటుంబ సభ్యులు ఎంత ఆందోళన పడుతున్నారో ఆ ఆందోళన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి వారికి ఆదరణను దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వాళ్ళని తప్పించి రక్షించండి ప్రభా. మరి గుండె వ్యాధులు, లివర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, లంగ్స్లో ఉన్నటువంటి Problems, ప్రతి సమస్యను కూడా తొలగించండి ప్రభా. ఇంటెస్టైన్స్లో ఉండే సమస్యలు తొలగించండి ప్రభా. కడుపులో ఉన్న సమస్యలు తొలగించండి. జీర్ణాశయ సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నీకు అసాధ్యమనేది ఏది లేదు. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, sciatica pain, lumbar spondylitis, cervical spondylitis అన్నిటి నుంచి కూడా యేసు నామములో విడుదల దయచేయమని, మైగ్రేన్ తలనొప్పులు అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశం పని పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి దేవా. ప్రభా, ప్రతి ఒక్కరిని తెలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. ప్రభా, నిన్ను ఎరగని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి మా ప్రభా. వారి హృదయాలను మరి ఆ కఠినపరచబడిన ఆ హృదయాలను తండ్రి మీరు బాగు చేయండి దేవా. మీకే సమస్తము సాధ్యం నాయన. ప్రతి హృదయాన్ని మరి తెరవండి నాయన. మనోనేత్రాలను తెరవండి. వినగల చెవిని, గ్రహించగల హృదయాన్ని వారికి అనుగ్రహించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. మరి భయంకరమైన అడిక్షన్స్లో ఉన్నటువంటి వాళ్ళను యేసునామములో విడుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని నీ వైపు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. న్యాయం కొరకు ఎంతమంది అయితే పోరాడుతున్నారో వారందరికీ నాయన ఆ పోరాటంలో విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి వారిపైన నీ యొక్క నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారిపైన నీ యొక్క ఆశీర్వాదంలో నింపమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.